సింగరేణి సంస్థ ఆర్జీ టు ఏరియాలో ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతి కార్యక్రమాన్ని అధికారులు ఘనంగా నిర్వహించారు. మంగళవారం ఆచార్య కొత్తపల్లి జయశంకర్ తొంభైవ జయంతి కార్యక్రమాన్ని ఆర్జీ టు జీఎం కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి area general manager L V Suryanarayana ముఖ్య అతిథిగా హాజరై ఆచార్య కొత్తపల్లి జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జనరల్ మేనేజర్ సూర్యనారాయణ మాట్లాడుతూ వివిధ దశల్లో కొనసాగిన తెలంగాణ ఉద్యమంలో మొదటి నుండి తెలంగాణ సాధనలో అహర్నిశలు కృషి చేసిన ఆచార్య జయశంకర్ తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడని అన్నారు. మలిదశ ఉద్యమంలో సబ్బండ వర్ణాలను ఒక తాటిపై తీసుకువచ్చి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంలో ముఖ్య భూమిక పోషించారని అన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద సంస్థ అయిన సింగరేణిలో ఉద్యోగులపైన ఎంతో బాధ్యత ఉన్నదని, రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి సింగరేణి పాత్ర ముఖ్యమైనదని, పెద్దలు జయశంకర్ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని సంస్థ కేటాయించిన లక్ష్యాలను సాధిస్తూ కంపెనీ పురోభివృద్ధికి తోడ్పడుతూ తద్వారా రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్రం సాధించాలనే ఆలోచనకి బీజం వేసింది వారే. సో వారు పంతొమ్మిది వందల యాభై రెండులోనే ఇది సపరేట్ తెలంగాణ రావాలని చెప్పేసి, సపరేట్ రాష్ట్రం కావాలని చెప్పి గుర్తించి ఆ రోజు నుండే ఈ తెలంగాణ పోరాటాన్ని వారు ప్రారంభించారు. అందులో ఇంతకుముందు వక్తలు చెప్పినట్టుగా ఈ వనరుల ఉపయోగం అంటే ప్రత్యేకించి జలవనరులు, జలవనరుల ఉపయోగంలో వాటి యొక్క పంపకంలో అసమానతలు ఉన్నాయి. అంటే ఆంధ్రాకి, రాయలసీమకి, తెలంగాణకి ఇట్లా కొంచెం సేమ్గా లేవు. తెలంగాణ రాష్ట్రం నష్టపోతుంది అనే ఉద్దేశంతో సపరేట్ తెలంగాణ రావాలి, దానికి సంబంధించినటువంటి వనరులు కూడా సపరేట్గా రావాలని చెప్పేసి ఆ రోజు వారి ఆలోచనతోటి ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. దాన్ని వివిధ సందర్భాల్లో కూడా వారు ఉద్యమాన్ని ఉధృతం చేసి దాన్ని యాభై రెండు నుండి తెలంగాణ సాధించే వరకు కూడా మధ్యలో వదిలిపెట్టలేదు. సో వారు వారి యొక్క ఆలోచనలతోటి ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ వారి ఉద్యమాన్ని నడిపించి తద్వారా మనకి తెలంగాణ రావడంలో కూడా వారి పాత్ర ముఖ్యంగా ఉంది.
ఈ కార్యక్రమంలో A I T U C branch secretary Jiguru Ravinder, O C P three project అధికారి సీఎంఓ ఏఐ ఏరియా అధ్యక్షుడు Madhusudan, officiating S O two G M Srirangareddy, అధికారులు ధనంజయ, ఎస్ అనిల్ కుమార్, బుక్య దేశాయ్, హరినారాయణ, సెక్యూరిటీ అధికారి షరీఫ్ మహమ్మద్, సీనియర్ అసిస్టెంట్ అధికారి J Sunitha, deputy personnel manager Venugopal, G M కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.